హాయ్ అండి, welcome back to my channel Neelima Tirupati vlogs and kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే palakura ulli karam అండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా రెండు పెద్ద సైజు పాలకూరలను తీసుకోవాలి. తీసుకొని వాటిలో మంచి మంచి అయితే ఏరుకోవాలండి. ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా మంచి మంచి తీసుకొని ఇలా అందులో ఉన్న మంచి తీసుకొని ఇంతైతే చెత్త వచ్చిందండి. రెండు కట్టలకైతే ఒక కట్ట అయితే చెత్తనే వచ్చింది. తర్వాత కొంచెం ముదిరిపోయిన కాడలను కట్ చేసి పడేయాలి. తర్వాత ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో వేసుకోవాలి. బౌల్లో వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ శుభ్రంగా కడగాలండి. ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా టూ త్రీ టైమ్స్ శుభ్రంగా కడగాలి. ఎందుకంటే పాలకూర మీద మట్టి డస్ట్ అనేవి ఉంటాయి కదండి, అందుకే బాగా కడగాలి. కడిగి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. తర్వాత మనం రెండు కట్టల పాలకూర తీసుకున్నాం కదా, రెండు కట్టల పాలకూరకి రెండు ఆనియన్స్ తీసుకోవాలి. తీసుకొని పీల్ చేసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అయితే వేసుకోవాలండి. మీరు కావాలంటే మూడు ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత వెల్లుల్లి వేసుకోవాలండి. ఒక పది వరకు పొట్టు ఉన్న వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత అందులోకి టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. మీరు కావాలంటే త్రీ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అందులో ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోవాలండి. ఇలా వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. మనకి ఫైన్ పేస్ట్ ఏం అవసరం లేదు, కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుందండి మనకి. ఇలా అయితే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలండి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లికారాన్ని అందులో వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుందండి ఇందులో.
వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లికారం అనేది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. మనం పాలకూరతో రెగ్యులర్గా పాలకూర పప్పు, palakura curry లాంటివి చేస్తూ ఉంటాం కదా. ఒకసారి పాలకూర ఉల్లికారాన్ని చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
కొంచెం కారం అయితే తక్కువ అనిపించిందండి, అందుకే వన్ స్పూన్ వేసుకుంటున్నాను. కారం వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇది బాగా ఉడకాలండి. ఆయిల్ అనేది పైకి రావాలి. ఆయిల్ అయితే పైకి వచ్చేసిందండి. ఇప్పుడైతే మనం శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూరని ఇందులో వేసుకోవాలి. మొత్తం ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లికారంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగున అంటుకుంటుంది. కలుపుతూనే ఉండాలి. ఆయిల్ పైకి తేలే వరకు అయితే కలుపుతూనే ఉండాలి. తర్వాత ఇందులో వన్ స్పూన్ ధనియాలు జీలకర్రని కొంచెం ఫ్రై చేసి మిక్సీ పట్టుకొని ఉంచుకున్నానండి నేను. అదైతే వన్ స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. ఇలా మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఆయిల్ అయితే పైకి వచ్చేసిందండి. ఇదైతే ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. తర్వాత ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులో అయితే ఈ పాలకూర ఉల్లికారాన్ని అందులో వేసుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా, చాలా బాగుంది కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ పాలకూర ఉల్లికారాన్ని వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.